ఈ సమయంలో మరి వాక్యంలోకి వెళ్ళిపోదాం కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాక్యం పైన శ్రద్ధతో వినండి. దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుచున్నాను. తెరుద్దాం బైబిల్స్ అందరూ కూడా అపోస్తల కార్యములు 20వ అధ్యాయం, యాక్ట్స్ చాప్టర్ 20, అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 28 చదువుకుందాం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేనియందు అధ్యక్షునిగా ఉంచునో ఆ యావత్తు మందును గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ప్రభు ఈ వాక్యముతో మనందరితో మాట్లాడిన గాక. అపోస్తల కార్యంలో 20 అధ్యాయము 28లో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును అనే యొక్క మాట మనందరికీ కూడా ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ప్రియరా, పౌలు జీవితం అనగా ఈ అపోస్తల కార్యములో మనకి ఎక్కువగా యేసు ప్రభు యొక్క శిష్యుల యొక్క వివరణ ఫిలిప్పు గురించి ఎక్కువగా కనబడుతుంటుంది. పేతురు గారిని ఎక్కువగా చూస్తూ ఉంటాం. తర్వాత అనేకమైన భక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా బైబిల్లో దాదాపు 14 పత్రికలు రాసిన ఏకైక భక్తుడు, ఏకైక అపోస్తలుడు, ఏకైక వ్యక్తి ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారే. 14 పత్రికలు రాసి సంఘము ఏ విధంగా నడవాలి, సంఘము నియమాలు ఎలాగుంటాయి, సంఘము ఎలా కట్టబడుతుంది, ఒక విశ్వాసి తన జీవితం పట్ల ఎలా జాగ్రత్త వహించాలి, ఒక కుటుంబం పట్ల ప్రేమ ఎలాగుండాలి, సంఘానికి సేవకుని మధ్య ఆ ఐక్యత ఎలాగుండాలి, సంఘానికి సంఘానికి మధ్యన ఐక్యత ఎలాగుండాలి, కుటుంబ సహవాసాలు ఎలా చేయాలని చెప్పి ప్రతి ఒక్కటి విషయం అనగా ఏదైతే మానవుడైన మనం అందరికీ కూడా క్రీస్తు నమ్మిన వారు ఎవరైతే ఉన్నారో అవసరమైన అన్ని విషయాలు కూడా ఈ 14 పత్రికల్లో మనకి అపోస్తలుడైన పౌలు గారు ఆయన ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఆయన వివరించుకుంటూ వచ్చి ఉన్నాడు. ఈరోజు మీ అందరూ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, పౌలు గారికి సంఘం పట్ల కొన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు ఏంటో మీ అందరికీ కూడా ఈ దినమున తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. అనగా పౌలు గారికి సంఘం పట్ల కోరిక అని ఒక హెడ్డింగ్ పెట్టుకోండి. ఈ యొక్క కోరికలు ఏంటి? మనందరికీ కూడా అనేకమైన కోరికలు ఉంటాయి. నిజానికి చెప్పాలంటే ఆ శిష్యులు అనగా యేసు ప్రభు యొక్క 12 మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంట ఒక ఉన్నత ఒక మెట్టు పైగానే ఒక పదింతలుగా అపోస్తలుడైన పౌలు గారు ఆయన యొక్క సువార్త పర్యటన చేసి ఉన్నాడు. ఏథెన్స్లో చేసి ఉన్నాడు. ఎక్కడైతే సువార్త ప్రకటించకూడదో ఆ ప్రాంతంలోకి వెళ్ళి సువార్త ప్రకటించాడు. అసాధ్యమైన ప్రాంతమైన రోములోకి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. కొరింథీ అన్న సువార్త ఒక పట్టణంలోకి వెళ్ళాడు. టర్కీ అన్న ఒక పట్టణంలోకి వెళ్ళాడు. ఇలాగ అనేకమైన పట్టణాల్లో అపోస్తలుడైన పౌలు గారు విస్తృతంగా ఆయన యొక్క సువార్తను అనగా క్రీస్తును గురించిన మాటలు ఏవైతున్నా ప్రతి ఒక్కటి కూడా తెలియజేసుకుంటూ వచ్చి ఉన్నాడు. గమనించండి, ఆయన చెప్పుతూ అనగా సంఘాన్ని ఒక మాదిరిలో పట్టుకు వెళ్తున్నప్పుడు, సంఘాన్ని ఒక మంచి మార్గంలో పట్టుకు వెళ్తున్నప్పుడు ఆయన కొన్ని కోరికలు సంఘం పట్ల కోరి ఉన్నాడు. ఆ కోరికలు ఏంటో ఈ దినమున ఒక్కొక్కటిగా మీ అందరికీ సమయపూర్వకంగా వివరించే ప్రయత్నము చేస్తాను కనుక ఒక్కొక్కటిగా మీరు అందరూ కూడా ఆలకించవలసిందిగా కోరుచున్నాను. మొట్టమొదటి కోరికలోకి మనందరూ కూడా వెళ్ళిపోదాం. తెరవండి బైబిల్స్ అందరూ కూడా. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము, కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 33 చదువుకుందాం. ఇలాగు నేను కూడా స్వప్రయోజనము కోరక అనేకులను రక్షింపబడవలనని వాళ్ళు ప్రయోజనము కోరుచు. చాలు. ఎవరి ప్రయోజనమట? గట్టిగా మాట్లాడండి. భక్తుల యొక్క ప్రయోజనము. ఎవరి ప్రయోజనము? భక్తుల యొక్క ప్రయోజనము అపోస్తలుడైన పౌలు గారు కోరుతున్నాడు. మొట్టమొదటిగా మనమందరము కూడా ఆలోచన చేయగలిగితే పౌలు గారి యొక్క కోరికల్లో, సంఘము పట్ల కలిగిన కోరికలో మొట్టమొదటి కోరికగా భక్తుల ప్రయోజనమును కోరుచున్నాడు. గమనించండి, అపోస్తలుడైన పౌలు గారు మీకు ముందుగానే చెప్పిన రీతిగా అనేకమైన ప్రాంతాలకు వెళ్ళాడు. వెళుతున్న సమయంలో ప్రతి ఒక్కరికి కూడా సువార్తను ప్రకటించారు. క్రీస్తు రెండో రాకడ కోసం చెప్పాడు, క్రీస్తు యొక్క అనుభవాల కోసం చెప్పాడు, ఆయన రక్తము ద్వారా కడిగితే ఏ ప్రయోజనాలు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయని చెప్పి ఉన్నాడు. అన్ని కూడా చెప్పింది దేనికి అంటే, సువార్త చెప్పింది దేనికంటే, అనేక మంది మనుషుల యొక్క జీవితాన్ని మార్చింది దేనికంటే, అనేక మందిని కూడా మారు మనసు తిప్పింది దేని కొరకంటే మీ కొరకు, అనగా కూర్చున్న సార్వత్రిక సంఘమైన మీ అందరి యొక్క ప్రయోజనాల కొరకే ఆయన సువార్తను ప్రకటించాడు. హల్లెలూయా. గమనించండి, ఈ రోజు మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి మనం ఏదైతే భక్తి చేస్తున్నామో అది ప్రయోజనకరమైన మార్గంలోనే పట్టుకు వెళ్తాది. హల్లెలూయా. గమనించండి, ఇక్కడ అద్భుతంగా పౌలు గారు చెప్పింది ఏంటంటే, నా సొంత ప్రయోజనాల కొరకు నేను సువార్త ప్రకటించలే, నా సొంత ఆలోచనలను సువార్త ప్రకటించలే, కేవలము భక్తుల యొక్క ఆ ప్రయోజనము కొరకు. భక్తులు బాగుండాలి, ఆరోగ్యముగా ఉండాలి, ఆర్థిక బలములతో ఉండాలి, ఆరోగ్య బలములతో ఉండాలి, కుటుంబ బలములతో ఉండాలి, ఐక్యతలతో ఉండాలని చెప్పి ప్రతి ఒక్క భక్తుల యొక్క ప్రయోజనాల కోసం అపోస్తలుడైన పౌలు మాట్లాడి ఉన్నాడు. గమనించండి, పరిశుద్ధ గ్రంథము మనం ఎలా ప్రయోజనము పొందాలో కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరు, అనగా నీ జీవితం అన్నా నా జీవితం అన్నా రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఎన్ని ప్రయోజనాలండి? రెండు. మొట్టమొదటిగా లోక ప్రయోజనాలు, రెండోదిగా నిత్య రాజ్య ప్రయోజనాలు. ఈ రెండు మీరు అందరూ కూడా జ్ఞాపకము చేసుకోవాలి. లోక ప్రయోజనాలు అనగా ఈ లోకంలో బ్రతుకుతున్న తీరు కావచ్చు, ఈ లోకంలో వెళ్తున్న నడవడిక కావచ్చు, ఈ లోకంలో ప్రస్తుత దినాల్లో ఎదురవుతున్న అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడము కావచ్చు, లోకంలో ఏదైతే మనము ఘనత లేకపోతే హెచ్చుదనము ఆశీర్వాదం ఏదైతే చూస్తామో ఇది లోక ప్రయోజనాల కొరకు వస్తూ ఉంటాయి. నిత్య రాజ్యం యొక్క ప్రయోజనాలు చూసినట్లయితే మనం మరణించిన వెంటనే ఎక్కడికి వెళ్తామట? నిత్య రాజ్యంలోకి వెళ్తాం. అయితే ఈ రెండు ఎలా సంపాదించుకోవాలి? పౌలు గారు చాలా చక్కగా చెప్పేశాడు కదా, అందరు భక్తులు కూడా ఎలా ఉండాలి? ప్రయోజనకరంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ దీవించబడిపోవాలి, అందరూ ఆశీర్వదింపబడాలి. అయితే ఎలా? How it's possible? దీనికి ద్వితీయోపదేశ కాండం కలుద్దాం. చూడండి ఒక్కసారి, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 1 నుంచి చదువుకుందాం. నీవు నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడని యెహోవా భూమి మీదున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడని యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. తర్వాత ఈ మాట దయచేసి గమనించండి. నీవు లోకమనే పట్టణంలో దీవించబడదువు, నిత్యరాజ్యమునే పొలంలో కూడా ఏమవుతావట? దీవించబడతావు. చాలు గమనించండి, ఇక్కడ ఎంత అద్భుతంగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో మానవుడి యొక్క ప్రయోజనాల కోసం దేవుడు మాట్లాడుతూ రెండు విషయాలు, పట్టణములో అలాగే గట్టిగా మాట్లాడండి పొలములలో. పట్టణము అనగా సాదృశ్యము తీసుకున్నట్లయితే లోకము, గట్టిగా చెప్పండి లోకము. పొలము అనే సాదృశ్యం తీసుకున్నట్లయితే నిత్య రాజ్యము, ఏటట? పరలోకముగా తీసుకుంటూ ఉండొచ్చు. ఈ యొక్క పట్టణములో దీవించబడాలన్నా అలాగే పొలములో దీవించబడాలన్నా మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో తెలియజేస్తున్నాయి. మొట్టమొదటిగా దేవుని మాట వినాలని, రెండోదిగా ఆయన ఆజ్ఞలు ఏం చేయాలట? అనుసరించాలనగా పాటించాలని, మూడోదిగా దేవుని మార్గంలో నడవాలి. ఎవరి మార్గంలో? గట్టిగా మాట్లాడండి, దేవుని మార్గంలో నడవాలి. ఈ మూడు విషయాలు అనగా ఈ మూడు పనులు ఎవరైతే చేస్తారో, ఈ మూడు పనులు ఎవరైతే అంగీకరిస్తారో అనగా దేవుని మాట వింటూ ఆజ్ఞలు గైకొంటూ ఎవరైతే దేవుని యొక్క నడవడికలు నడుస్తారో వాళ్ళు ఖచ్చితంగా పట్టణంలో దీవించబడతారు, అనగా లోకమనే పట్టణంలో దీవించబడతారు. పరలోక రాజ్యమనే పొలంలో కూడా ఏమవుతారట? దీవించబడతారు, చేరుతారు. ఈ ప్రయోజనాలు పౌలు గారు కోరుతున్నారు. గమనించండి, మొట్టమొదటిగా మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే దేవుని మాట, ఎవరి మాట? దేవుని మాట వినిన వారికి ఎవరైతే ఉంటారో, దేవుని మాట అంగీకరించిన వారికి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా పట్టణములో పొలముల్లో దీవించబడతారు. ఈ రోజు నువ్వు దేవుని మాట అంగీకరించగలుగుతున్నావా? దేవుని మాట వింటున్నావా? ఎదుటి వాళ్ళ మాటలు లేకపోతే ప్రవచనాలు వినడానికి చాలా మందికి ఆ చెవులు వచ్చేస్తుంటాయి. కానీ దేవుని మాటలు, దేవుని యొక్క ఉత్తేజింపజేసే మాటలు, దేవుని యొక్క అద్భుతమైన మాటలు వినడానికి చాలా మంది కూడా చెవులు రావు. గమనించండి, దేవుని మాటలు ఎవరైతే అంగీకరిస్తారో, దేవుని మాటలు ఎవరైతే లోబడతారో, దేవుని మాటకి ఎవరైతే విధేయత చూపిస్తారో, మీరు అడగక మునిపే మీరు పట్టణంలో దీవించబడతారు, అలాగే పొలముల్లో కూడా మీరు దీవించబడతారు. హల్లెలూయా. రెండోదిగా ఆజ్ఞ ఏటట?
ఆజ్ఞ, కమాండ్మెంట్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆజ్ఞను అనుసరించి తీరాలి. చాలా మందికి కూడా తెలిసేది ఏంటంటే ఆజ్ఞలంటే బైబిల్లో 10 ఉన్నాయి అనుకుంటారు. ఎన్ని అనుకుంటారు? 10 ఉన్నాయి. మోషే ఏదైతే దేవుడు పలకల మీద ధర్మశాస్త్రం ద్వారా ఏదైతే 10 ఆజ్ఞలు నియమించుకున్నాడో ఆ ఆజ్ఞలే బైబిల్లో ఉన్నాయని చెప్పి చాలా మంది నమ్ముతుంటారు. గమనించండి, కొత్త నిబంధనలో కూడా యేసు ప్రభువు అనేక ఆజ్ఞలు చెప్పారు. ఆ ఆజ్ఞలు ఎవరైతే అనుసరిస్తారో, ఆ ఆజ్ఞలు ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వాళ్ళు ఏమవుతారట? పట్టణములో దీవించబడతారు, అలాగే పొలములో కూడా ఆశీర్వదింపబడుతూ ఉంటారు. గమనించండి, ఆజ్ఞలు ఏదైతే దేవుడు మనకి పెట్టాడో అది పెద్ద ఆజ్ఞలేం కాదు అని కష్టమండి, మా వల్ల కాదండి, నిన్ను వలే ప్రేమించు. నువ్వు ఎలాగైతే నీకు నువ్వు ప్రేమించుకుంటున్నావో, నీకు నువ్వు ఎలాగైతే ముఖంకి పౌడర్ కొట్టుకుంటున్నావో, నీ ముఖానికి చక్కగా ఎలాగైతే అందంగా దువ్వుకుంటున్నావో, అలాగే నువ్వు ఎంతకైతే నువ్వు అంతగా ప్రేమించుకుంటున్నావో ఎదుటి వాళ్ళు కూడా సహాయ రూపంలో ప్రేమిస్తూ ఉండాలి. ఆ రీతిగా ఈ ఆజ్ఞలన్నీ కూడా ఎవరైతే అనుసరిస్తూ వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా దీవించబడతారు. హల్లెలూయా. మొట్టమొదటిగా మాట వినాలట, రెండోదిగా ఆజ్ఞను అనుసరించాలట, మూడోదిగా దేవుని మార్గము. ఎవరి మార్గము? దేవుని మార్గములో ఎవరైతే నడుస్తారో, ప్రభు మార్గములో ఎవరైతే నడుస్తారో వాళ్ళు ఖచ్చితంగా పట్టణములో పొలములో దీవించబడతారు. హల్లెలూయా. ఈరోజు ఎవరు దేవుని మార్గంలో నడుస్తున్నారు అనగా నీతి మార్గము, యథార్థ మార్గము, విశ్వాస మార్గము, అన్ని సహించుకునే మార్గము, శ్రమల్లో ధైర్యము పొందుకునే మార్గము, ఇవేవైతే దేవుని మార్గము కింద వస్తాయి కనుక ఈ మార్గములో ఎవరైతే నడుస్తారో, ఈ మార్గములో ఎవరైతే విధేయత చూపిస్తారో ఖచ్చితంగా వాళ్ళు పట్టణంలో దీవించబడతారు, అలాగనే పొలములో కూడా దీవించబడతారు. మీరు దేవుని మాట వినాలి, రెండోదిగా ఆజ్ఞలు అనుసరించాలి, మూడోదిగా ఆయన మార్గంలో నడవాలి. ఈ మూడు పనులు ఎవరైతే చేస్తారో, ఈ మూడు పనులకి ఎవరైతే లోబడి ఉంటారో, ఈ మూడు పనులు ఎవరైతే అన్ని విధాలు కూడా క్రమము తప్పకుండా పాటిస్తారో, పౌలు గారు ఏదైతే భక్తుల పట్ల ఒక మంచి ప్రయోజనకరంగా వాళ్ళు ఉండాలి, దీవించబడాలని చెప్పి పౌలు గారు కోరుతున్నారో ఖచ్చితంగా అది నా ప్రభు చేసి చూపిస్తాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా మనందరూ కూడా చూస్తున్న పౌలు గారు ఏం కోరుచున్నాడు సంఘం పట్ల? ప్రయోజనము. గట్టిగా చెప్పండి, భక్తుల యొక్క ప్రయోజనము కోరుచున్నాడు. రెండోదిగా పౌలు గారు ఏమి కోరుచున్నాడు తెరుద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14 చదవండి.
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలు కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి
చేసుకొని పిల్లలు కని జరిగించుచు. ఈ మాట దయచేసి గమనించండి. నిందించుటకు విరోధికి
అవకాశం
అవకాశం ఇయ్యకుండా ఉండవలనని కోరుచున్నాను. ఏం చేయాలని కోరుచున్నాడట? విరోధికి ఏమివ్వకూడదు? గట్టిగా చెప్పండి, అవకాశం ఇవ్వకూడదు. మూడోదిగా అపోస్తలుడైన పౌలు గారు సంఘం పట్ల కోరుచున్నది రెండోదిగా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, రెండవ గొప్ప విషయం ఏంటంటే విరోధికి అవకాశము ఇవ్వకూడదు. ఎవరికి ఇవ్వకూడదు? విరోధికి. గట్టిగా చెప్పండి, విరోధికి అనగా అపవాదిగాడికి, సాతానుగాడికి, దయ్యంగాడికి ఏమివ్వకూడదు మనం? అస్సలు అవకాశాలు ఇవ్వకూడదు. గమనించండి, ఇక్కడ అద్భుతంగా తిమోతి అనే ఒక యవనస్తుడుకు అపోస్తలుడైన పౌలు గారు మొదటి పత్రిక రాస్తూ 5వ అధ్యాయం 14లో తెలియచేసింది ఏంటంటే, విరోధికి అవకాశం ఇవ్వకుండా ఉండాలని నేను ఏం చేస్తున్నాను ఇక్కడ కోరుచున్నా, నేను ఆశించుచున్నా, నేను అది ఆ విషయాన్ని నేను కోరుచున్నానని చెప్పి తిమోతికి పౌలు గారు తెలియజేస్తున్నారు. ఈరోజు మీరందరూ కూడా ఎవరికి అవకాశం ఇస్తున్నారు? దేవునికా లేకపోతే అపవాదిగాడికా? అంత నోట్లోంచి యునానిమస్గా వచ్చేది ఏంటంటే ఎవరికి ఇచ్చేస్తున్నామండి మేము? అబ్బా తెలివైన వాళ్ళు, మేము దేవునికి అవకాశం ఇస్తున్నామండి, దేవునికి అవకాశం ఇచ్చాం కనుక ఇక్కడ కూర్చున్నామండి, దేవునికి అవకాశం ఇచ్చాం కనుక ఇక్కడ మేము ప్రార్థన చేస్తున్నామండి. గమనించండి, మీలాంటి కబుర్లే కొంతమంది భక్తులు కూడా బైబిల్లో చెప్పారు. హవ్వ ఏం చేసింది? చక్కగా దేవుడు ఏదైనా వనంలో పెట్టాడు, అన్ని కావాల్సిన వసతులు ఏర్పాటు చేశాడు. మీకు ఆ ఫలములు కావాలంటే ఎత్తనండిరా, ఈ ఫ్రూట్స్ కావాలంటే ఇత్తనండి, ఈ వెజిటబుల్స్ తినాలనుకుంటే ఇత్తనండి అని చెప్పి అన్ని దేవుడు సమకూర్చిన తర్వాత హవ్వమ్మ గారు ఎవరికి అవకాశం ఇచ్చింది ఇక్కడ? ఎవరికట? అపవాది గాడికి, సర్పము గాడికి అవకాశం ఇచ్చిన వెంటనే అవ్వ అలాగే ఆదాము కూడా ఏదైనా వనం నుంచి గెంటి వేయబడ్డారు, త్రోసివేయబడలే, గెంటి గడవటని చెప్పి దేవుడు త్రోసివేశారు. దానికి గల కారణం అవ్వమ్మ ఎవరికి ఇచ్చింది అవకాశం? అపవాదిగడికి ఇచ్చింది. ఏలియా ఎంత పెద్ద పౌరుషం కలిగిన ప్రవక్త అండి, ఎంత పెద్ద విశ్వాసమైన ప్రవక్త. కర్మేలు పర్వతం పైకి వెళ్ళిపోయి నీ దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప తేల్చేసుకుందని చెప్పి అంత విశ్వాసమైన పట్టుదలతో వెళ్ళిన ఏలియా ఎప్పుడైతే ఆ ఆహాబు యొక్క భార్య వచ్చి ఇష్టానుసారంగా మాటలతో పొడిచిందో ఆ మాటలకు భయపడిపోయి ఒకరోజు బదరి వృక్షం కింద కూర్చుని ప్రభువా నన్ను ఏం చేసే చంపే, తీసుకెళ్ళిపో, వాళ్ళ నా పితరుల కంటే, అబ్రహాము కంటే, ఇస్సాకు కంటే, యాకోబు కంటే నేనేమన్నా గొప్పోడినా, నేనేమన్నా అంత మంచివారినా, దయచేసి నన్ను తీసుకెళ్ళిపో ప్రభు అని చెప్పి భయముతో ఎవరికి ఇచ్చారు ఇక్కడ అవకాశం ఏలియా? గట్టిగా చెప్పండి, విరోధికి, అపవాదిగడికి ఇచ్చారు. మూడోదిగా యేసు ప్రభువారి శిష్యుల్లో ఒకానొక శిష్యుడైన ఇస్కరియోతు యూదా అనేవాడు ఎవరికి అవకాశం ఇచ్చాడు? విరోధికి అనగా అపవాదిగడికి అవకాశం ఇచ్చాడు. నేను చేసింది తప్పు, నేను యేసు ప్రభువును అప్పగించడం తప్పు అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత యూదా బ్రతకగలిగాడా? అక్కడికక్కడే 30 వెన్నెలను విసిరివేసి చెట్టుకు వేలాడదీసుకుని ఆత్మహత్య చేసేసుకున్నాడు. గమనించండి, ఈరోజు మనం అందరము కూడా చాలా మంది కూడా భయాలకి త్రోవ ఇచ్చేస్తూ ఉంటారు. అది జరగదేమో, అది అవ్వదేమో. దేవుని నమ్మవలసిన మనమందరము కూడా దేవుణ్ణి నమ్ముట కంటే అపవాదిగడ మాటలకి చాలా మంది కూడా లోబడిపోతుంటారు. క్రైస్తవ యొక్క స్వభావం ఎప్పుడు బయటపడిపోతుంది తెలుసా? పెళ్ళిళ్ళలో, పెద్ద పేరంటాల్లో, లేకపోతే గృహ ప్రతిష్ఠిత దినముల్లో ఖచ్చితంగా క్రైస్తవుల యొక్క స్వభావాలు బయట పడిపోతుంటాయి. నేను వివాహాల కోసం చాలాసార్లు చెప్పాను. తర్వాత ఈ గృహ ప్రతిష్ఠిత దినములు జరుగుతాయి. దయచేసి గమనించండి, క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు గృహ ప్రవేశము అని అనవద్దు, గృహ ప్రతిష్ఠత అనండి. గృహ ప్రతిష్ఠత అని చెప్పాలి, గృహ ప్రవేశము అని అనవద్దు. గృహ ప్రతిష్ఠత దినమునప్పుడు ఏం చేస్తారు? పాలు, గట్టిగా చెప్పండి, పాలు పొంగిస్తారు. దాని అర్థం ఏంటంటే అది అన్య ఆచారము. తర్వాత పుష్పవతి అవుతూ ఉంటుంది ఆడపిల్లలు. ఇది దయచేసి స్త్రీలైన వారు నన్ను తప్పుగా భావించొద్దు. ఎవరిని ఉద్దేశించి నేను ఈ మాటలు మాట్లాడట్లేదు, మాట్లాడవలసిన రీతిగా నేను మాట్లాడుతున్నాను. దయచేసి గమనించవలసిందిగా కోరుచున్నాయి. మెచ్యూర్ ఫంక్షన్లు అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా కృతజ్ఞతగా చేయండి. కృతజ్ఞతగా మీ బంధువులు పిల్లండి, మీ స్నేహితులు పిల్లండి, భోజనాలు పెట్టండి. మీ ఇంటిలో అనగా మీ గృహంలో జరిగిన శుభకార్యాన్ని బట్టి చక్కగా చేయండి. దాన్ని బట్టి నేను అన్ని విధాలు కూడా ప్రభుని స్తుతిస్తాను. కానీ ఎక్కడే చిక్కులు వస్తున్నాయి. 11వ రోజు 9వ రోజు ఒక స్నానం చేస్తారు, మంగళ స్నానం అంటారు. ఏ స్నానం అది? మంగళ స్నానం. చెప్పడానికి నోరు రావట్లే. కానీ క్రైస్తవులు దాన్ని ఏ స్నానంగా మార్చారు తెలుసా? పరిశుద్ధ స్నానం. ఏ స్నానం? పరిశుద్ధ స్నానం. హిందువులు ఏమొచ్చి దాన్ని ఏమని పిలుస్తున్నారు? మంగళ స్నానం అని పిలుస్తున్నారు. క్రైస్తవులు వచ్చేసరికి ఏ స్నానం అని పిలుస్తున్నారు? పరిశుద్ధ స్నానం చేయించాలని పిలుస్తూ ఉంటున్నారు. గమనించండి, మంగళ స్నానాలు లేకపోతే మీ దృష్టిలో పరిశుద్ధ స్నానాలు ఇవి కాకుండా, ఒకవేళ మీ అమ్మాయి ఏదన్నా పుష్పవతి అయినప్పుడు, దేవుని కృపను బట్టి దీవించబడినప్పుడు తనకి చెప్పవలసినవన్నీ కూడా చెప్పండి. చాలా మందికి వచ్చే ఎప్పుడైతే పిల్లలు ఎప్పుడైతే ఆ ఆడబిడ్డ ఎప్పుడైతే ఆ మంచి కార్యము జరుగుతుందో ఫస్ట్ తల్లిదండ్రుల ఆలోచన ఏమైపోతుందో తెలుసా? ఏ ఫంక్షన్ హాల్ బుక్ చేయాలి, ఎలాంటి ఆ బంధువుల్ని ఎవరిని పిలవాలి, ఏ క్యాటరింగ్ వాడికి ఇవ్వాలి, కార్డులు ఎలా ప్రింట్ చేయించాలి, ఎవరికి ఫోన్ చేయాలి ఫస్ట్ అని చెప్పి ఈ ఆలోచన చేస్తూ ఉంటే, మొట్టమొదటిగా మీరు ఆలోచించవలసిన విషయాలు ఇవి కాదు. మీ ఆడపిల్ల ఏదైతే దేవుని దీవించబడిందో ఆమెను కూర్చోబెట్టి శారీరక క్రియలు ఏవైతే ఉన్నా, అనగా జరగవలసింది ఏవైతే సైక్లింగ్ కావచ్చు ఉంటే అన్నీ కూడా చెప్పండి. ఇలాగుంటుంది అలాగుంటుంది అని చెప్పి చెప్పండి. తర్వాత అమ్మ ఇక నుంచి ఒక జీవితము, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళబోతున్న జీవితం ఒకటి జీవితం అని చెప్పి యవ్వన ప్రాయంలో అడుగు పెడుతున్నావు, జాగ్రత్తగా ఉండు. పురుషుల ఆలోచన మారుతాయి, పురుషులు అందరూ కూడా తప్పుగా చూస్తే ఇలాగ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా వివరించే ప్రయత్నం చేయాలి తప్ప కూర్చోబెట్టి అదేంటి తాటాకులతో చేసిన చేప లేకపోతే కొబ్బరాకులతో చేసిన చేప దానిపైన కూర్చోబెట్టి 7 దినములు కంపు వస్తున్న దానిపైన స్నానం చేయకుండా కూర్చోబెట్టి మళ్ళీ 11వ రోజో లేకపోతే 9వ రోజో మళ్ళీ లేపి తెల్లవారు 3 గంటలకే 3 గంటలకే లేకపోతే 7 లోపు 6 లోపే స్నానాలన్నీ కూడా ముగించేసి, గమనించండి, చెడు రక్తం అనేది ఏదైతే మనలో పాస్ అవుతుంది బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని కడిగి వేయాలి. 9 రోజుల వరకు ఉంచుతారు, 11 రోజుల వరకు ఉంచుతారు. వీలైతే డాక్టర్ గారు చూపించాను, అన్నీ చూపించాలి తప్ప ఒక హైందవుల్లా మట్టుకు మీరు ఆలోచించవద్దు. రక్షణ పొందలేని వాడుగా మట్టుకు మీరు అందరూ కూడా ఆలోచించవద్దు. నా కుమార్తె దీవించబడింది, ఆమెకి ఇక్కడ నుంచి వాక్యం ఇంకా బోధించాలి, యవనస్తుల గురించి ఇంకా చెప్పాలి, కొత్త జీవితంలో అడుగు పెడుతున్నావు, నువ్వు ఈ విధంగా చేయాలని చెప్పి మీరు అన్ని విషయాలు కూడా బోధించినట్లయితే, దయచేసి మరొకసారి చెప్తున్నాను, అన్యతగా భావించొద్దు. మీ యొక్క మంచిని కోరే సేవకుడిగానే తెలియజేస్తున్నా. తెలియకుండా మనము కొన్ని విషయానికి లోబడిపోతూ ఉంటున్నాం. తెలుసో తెలియకో చాలా మందికి ఏంటి వచ్చింది ఒక బాధ ఏంటి చెప్పనా, ఆ పిలకపోతే చెయ్యకపోతే వాళ్ళు ఏమనుకుంటారనండి, వాళ్ళు ఏమైపోతారనండి, ఎన్ని మాటలు అంటారు. ఇవన్నీ ఎందుకు? నరుల ఆలోచన దేవుడు ఏమని చెప్పేశాడు? వ్యర్థము, మనుషులు ఆశ్రయించకూడదని చెప్పి దేవుడు చెప్పేశాడు. ఇంకా ఆలేదనుకుంటారు, ఎవడో ఏదనుకుంటాడు, ఏదో చేసేస్తాడు. పాలు పొంగించకపోతే, నూనె పొంగించకపోతే, స్నానం చేయకపోతే, చేసిన సబ్బేటి అదేటి ఇదేటి, ఎందుకు ఇవన్నీ? మనం అప్పగించవలసింది ఎవరికి? దేవుడికి. అవకాశం ఇవ్వకూడదు. సందు దొరికినప్పుడల్లా కూడా చూస్తూ ఉంటాడు, ఎప్పుడు మృంగుదమా అని చెప్పేవాడు ఎవడు కాసుకుని కూర్చుంటాడు? అపవాదిగడు కూర్చుని, అనగా గర్జించు సింహాలు వాడు కూర్చున్నప్పుడు మనమందరము కూడా అవకాశం ఇవ్వకూడదు. భయపడుతున్నాం, ఆ భయము రాకుండా నీ భక్తి నిన్ను కాపాడాలి. అవిశ్వాసంలోకి వెళ్తున్నా, ప్రభువా నేను వెళ్ళకూడదు ప్రభువా అని చెప్పి విశ్వాసముతో ఉండాలి. ఒకవేళ నీకు కానీ ఏదన్నా భయము కానీ అవిశ్వాసం కానీ వచ్చిందా, ఆడు నీతో ఎలా ఫుట్బాల్ ఆడాలో ఆడేస్తాడు. ఆడు నిన్ను ఎలా కింద కొట్టి కైమా కొట్టాలి ఆడికి అన్నీ తెలుసు. కనుక దయచేసి ఎవడికి ఆ అవకాశం ఇవ్వకూడదు, విరోధికి అవకాశం ఇవ్వకూడదు. శ్రమ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, కుటుంబంలో కష్టాలు పెరుగుతున్నాయి, అనారోగ్యం పెరుగుతుంది, ఇబ్బందులు పెరుగుతున్నాయి. అలాంటి సమయంలో ప్రభువా నువ్వే నాకు దిక్కు అని చెప్పి దిక్కుకర్త అయిన యేసు ప్రభు వారి పైన నువ్వు ఆశ నువ్వు అనగా ఆయన పైన ఆధారపడగలిగినట్లయితే విరోధి నీ దగ్గరికి రాకుండా నా ప్రభు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎలారా, ఏట్ చేయాలరా, ఎవరిని అడుగుదాంరా, ఏట్ చేద్దాంరా అని చెప్పేసి దయచేసి అవిశ్వాసంతో భయము ఆందోళన పడిపోయి చెందవలసిన అవసరం మీకు లేదు. ఎవరికి అవకాశం ఇవ్వద్దు? గట్టిగా చెప్పండి, విరోధికి అవకాశం ఇవ్వవద్దు. దొరుకుతుంటాడు, మీ పక్కనే కూర్చుంటాడు. ఎక్కడ కూర్చుంటాడు? పక్కనే కూర్చుంటాడు, సోత్తాడు, వీడికి ఎప్పుడు టైం వస్తుందా, ఎప్పుడు నేను వేసేద్దామా, ఎప్పుడు నేను కాచుకుని కూర్చుందా. ఎంతమందితో అపవాదిగాడు మాట్లాడే తెలియదు, కానీ అపవాదిగాడు ఎలా మాట్లాడతాడు మీకు డౌట్లు రావచ్చు. ఎంతో మందికి టెన్షన్స్ వచ్చినప్పుడు, ఆందోళన వచ్చినప్పుడు రాత్రికాల సమయంలో నిద్ర పట్టకుండా కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి కలలతో అప్పుడప్పుడు ఆలోచిస్తారు చూడండి, అదే అపవాదిగాడు ఆలోచన.
అదే అపవాదిగాడు మాట్లాడడం. లేకపోతే నీ యొక్క సొంత వాళ్ళ దగ్గర నుంచో, లేకపోతే నీకు నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి పిచ్చి పిచ్చి మాటలు అప్పుడప్పుడు గుచ్చినట్టు అందిస్తాడో చూడండి, అవే అపవాదిగాడి మాటలు. వాటికి మీరు ఏమవ్వకూడదు, అవకాశం ఇవ్వకూడదు. ఆ ఆలోచన వస్తుంది, ఆ అసహ్యమైన ఆ నెగిటివ్ థింకింగ్ వస్తుంది. అలాంటి సమయంలో ప్రభువుకి ప్రార్థన చేయండి. ఎవరికి చేయాలి ప్రార్థన? ప్రభువుకి ప్రార్థన చేయండి. ప్రభువా, అపవాదిగాడు శోధిస్తున్నట్టు తండ్రి, టెంప్ట్ చేస్తున్నాడు ప్రభువా, భయంకరంగా వేధిస్తున్నాడు తండ్రి, ఆలోచనలతో మాట్లాడుతున్నాడు ప్రభువా, దయచేసి నాకు సహాయము చేయి ప్రభువా అని చెప్పి నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు బలముగా, ఆత్మలో బలముగా ఉండగలిగితే ఖచ్చితంగా అపవాదిగాడు మాటలన్నీ కూడా ప్రభు కొట్టివేసి ఆయన మాటలతో నీ మాట్లాడి నిన్ను బలపరిచే రీతిగా నా ప్రభు పట్టుకు వెళ్తాడు. హల్లెలూయా.